హాయ్ అండి, ఈరోజు పొద్దుటే వర్షం మొదలైపోయిందండి. మేము లేచేసరికి చాలా ఉరుములు మెరుపులు వర్షమును, క్లైమేట్ అంతా కూడా ఒక్కసారిగా మారిపోయిందండి. చాలా వర్షం వచ్చేస్తుంది. వాతావరణం ఇంత కూల్గా ఉంది కదా, పిల్లల్ని స్కూల్కి పంపించాలా వద్దా అనుకుంటున్నామండి. మా ఇంటి దగ్గర చుట్టూ చెట్లు ఎక్కువ ఉంటాయి కనుక వర్షం వచ్చినప్పుడు క్లైమేట్ అంతా కూడా చాలా అందంగా ఉంటుందండి. రోజు పొద్దున్న లేచిన వెంటనే ఇలా పచ్చని మొక్కలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. మా ఇంట్లో ఈ పసుపు పూల చెట్లు చాలా బాగా ఈడుస్తున్నాయండి పువ్వులు. క్లైమేట్ ఎంత కూల్గా ఉన్నప్పుడు వేడివేడిగా టీ తాగాలనిపిస్తుంది కదండి. కూల్గా ఉండే వాతావరణంలో వేడిగా టీ కానీ కాఫీ కానీ తాగాలనిపిస్తుంది కదా. ఎప్పుడైనా సరే వాతావరణం కూల్గా ఉన్నప్పుడు అల్లం టీ తాగితే చాలా మంచిదండి. నేనైతే అలాగే చేస్తాను. డికాషన్ మరిగేటప్పుడు చిన్న అల్లం ముక్క వేసేసాం అనుకోండి, టీ చాలా బాగుంటుంది. నాకంటే ఎక్కువ మా ఆయన గారికి ఎక్కువ ఇష్టం అండి టీ అంటే. రోజు రెండు మూడు సార్లు అయినా తాగుతారు చాలా ఇష్టంగా. చిన్న మంట మీద ఎక్కువసేపు మరగనిస్తే టీ చాలా బాగుంటుంది కదండి. అల్లం వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. చాలాసార్లు అనుకుంటున్నాము టీ మానేద్దామని, కానీ అలవాటైపోయింది కనుక రోజుకి ఒకసారి కానీ రెండు సార్లు కానీ తాగాలి. ఒకసారైనా టీ తాగకపోతే ఏదో లేజీగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. గ్యాస్లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మరిగించాను కనుక టీ అయితే టేస్ట్ బాగుంటుందండి. యాలకులు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇలా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు మాకు బయట ఉయ్యాలు ఉండేదండి. ఉయ్యాల్లో కూర్చొని టీ తాగేవాళ్ళం. ఇప్పుడు మా మనవలు చిన్నోళ్ళు కదా, ఉయ్యాలు ఎక్కేసి కిందకి పడిపోతున్నారు అస్తమానునని ఆ ఉయ్యాలు తీయించేశానండి. లేకపోతే ఇలా టీ తాగేటప్పుడు అలా ఉయ్యాల్లో కూర్చొని తాగితే చాలా బాగుంటుంది కదా. ఈరోజు మా కోడలిది పుట్టినరోజు అండి. రెడీ అయిన తర్వాత గుడికి వెళ్ళి వస్తారు. ఇవాళ సాటర్డే కాబట్టి నాన్ వెజ్ తినం కదండి, వెజ్లోనే కర్రీస్ చేసుకోవాలి. మళ్ళీ రెండో తారీఖున మా అబ్బాయి మ్యారేజ్ డే అండి. బయట నుంచి టీ తాగుతుంటే జల్లు కొట్టేస్తుందండి, అంత ఎక్కువ వర్షం వస్తుంది. టీ అయితే చాలా బాగుందండి. వేడివేడిగా టీ తాగేసిన తర్వాత నేను
మా కోడలు రెడీ అయ్యి వచ్చేసరికి సేమియా కాసానండి. కొంచెం దేవుడి దగ్గర పెట్టేసుకుని దండం పెట్టేసుకుని స్వీట్ నోట్లో వేసుకోవాలి కదా. కర్రీ అయితే పూల మఖనా వండేసాను. పాలలో వేసి పూల మఖనా కర్రీ వండుతుంటే చాలా బాగుంటుందండి. పూల మఖనా కొద్దిగా ఫ్రై చేసి పాలలో వేసి ఇలా కర్రీ వండుతుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఎక్కువసార్లు నేను ఈ కర్రీ వండుతున్నానండి. దీనిలో జీడిపప్పు పేస్ట్లా చేసి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ నాన్ వెజ్ తినని రోజుల్లో ఇలా పూల మఖనా కర్రీ, పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. ఇవి అయ్యనే ఎక్కువ ఇంట్లో నచ్చుతుంది అందరికీ. ఇలా కర్రీ ఉడికేటప్పుడు కొద్దిగా కస్తూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ కర్రీ వీడియోలో పెట్టాను కనుక నేను కర్రీ చేసేటప్పుడు వీడియో తీయలేదండి. మా అమ్మాయి వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు మొత్తం అంతా కలిసి ఒకేసారి భోంచేస్తామండి. హాల్లో ఇలా అన్నీ దగ్గర పెట్టేసుకొని ఒకేసారి కూర్చో తినేస్తాము. ఇలా పూల మఖనా కర్రీలోకి టమాటా రసం చేశాను. రెడీ అయిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత మా అబ్బాయి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుందండి మా కోడలు అయితే. డ్రెస్ అయితే చాలా బాగుందండి. మొన్న ఒక వీడియోలో నా శారీస్ చూపించినప్పుడు మా పూజ డ్రెస్సులు కూడా చూపించాను కదండి, దానిలోది ఇది ఒకటి. సాయంత్రానికి అయితే సాటర్డే కదా, నాన్ వెజ్ ఎలా తినం కదా అని పులిహోర చేసేసానండి. పులిహోర అయితే చాలా టేస్ట్గా కుదిరింది.
ఎలాగూ రెండో తారీఖున మా అబ్బాయి పెళ్లి రోజు కనుక ఆ రోజు ఎక్కువ ఐటమ్సే వండాలండి. ఇవాళ నేను చేసిన పులిహోర అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేసిందండి. చాలా టేస్ట్ బాగుంది. చింతపండు పులిహోరలోనే రెండు నిమ్మకాయలు కూడా వేశాను. చాలా టేస్ట్ బాగుంది ఇలా వేస్తే. సండే అయితే చికెన్ బిర్యానీ చేశానండి. ఈ వీడియో తర్వాత అదే పెడతాను, తప్పకుండా ఆ వీడియో చూసి లైక్ చేయండి. ఓకే అండి, మీరు కూడా మా పూజను అయితే బ్లెస్ చేయండి. Thank you అండి.